ముందుగా ఒక మంచి ప్రాంతానికి నన్ను పార్లమెంట్ సభ్యుడిగా, ఎంపీగా ఏదైతే నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ నుంచి పంపించిన మా ముఖ్యమంత్రి జగనన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మొన్న ఫస్ట్ టైం ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అనౌన్స్ చేసిన తర్వాత రావటం జరిగింది. 7 మంది శాసనసభ్యులు ఏదైతే నర్సరావుపేట శ్రీనివాసరెడ్డి అన్న కానీ, మాచర్ల రామకృష్ణారెడ్డి అన్న, గురజాల కాసుమహేష్ రెడ్డి అన్న, వినుకొండ బ్రహ్మనాయుడు అన్న, పెద్దకూరపాడు శంకర్రావు అన్న కానీ, అలాగే చిలకలూరుపేట ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు గారు కానీ, సత్తెనపల్లి మంత్రి గారు అంబటి రాంబాబు అన్న గారు కానీ, అందరం కలిసికట్టుగా వాళ్ళందరి సహకారంతో ఈ ప్రాంతం అందరూ ప్రజలందరూ కూడా ఏదైతే ఈ పార్లమెంట్లో ఉన్న అందరూ కూడా పెద్ద ఎత్తున నన్ను స్వాగతించి వాళ్ళ ఆశీస్సులు అందించినందుకు, అలాగే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా అందరినీ కూడా ఇక్కడి నుంచి ఇక్కడే అందుబాటులో ఉంటాం. అందరినీ కూడా కలుపుకోపోయి శాసనసభ్యులందరినీ కూడా, ఎందుకంటే అందరం కూడా మేమందరం కూడా గత 10 సంవత్సరాలుగా కూడా సీనన్న కానీ రామకృష్ణ అన్న కానీ వీళ్ళందరితో కూడా నాకు 10 సంవత్సరాలుగా అసెంబ్లీలో అనుబంధం ఉంది. కొరవలతో కూడా వ్యక్తిగతంగా కూడా అందరితో కూడా దగ్గర సంబంధాలు ఉన్నాయి. సో అందరినీ కూడా, అందరూ కూడా నాకు పెద్దలు, అందరినీ కూడా కలుపుకోపోయి తప్పకుండా ఈ పార్లమెంట్లో నియోజకవర్గానికి సంబంధించి నా వంతు కూడా ఎంతో కొంత కష్టపడి తప్పకుండా 7 నియోజకవర్గాలు కూడా తప్పకుండా జగనన్న ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు కానీ, అలాగే స్థానిక శాసనసభ్యుల వల్ల వాళ్ళ దగ్గర సంబంధాలు తిరగటం, అన్ని అభివృద్ధి కానీ అన్ని వాళ్ళందరికీ కూడా సహకారంతో తప్పకుండా 7 గెలుస్తాం. అలాగే పార్లమెంట్ కూడా తప్పకుండా వీళ్ళందరితో కూడా గెలుస్తామన్న నమ్మకంతో తప్పకుండా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి తప్పకుండా ఒక నిదర్శనం అని చెప్పి చూపించే విధంగా కూడా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రెస్ వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరూ కూడా నాకు కొత్త వాళ్ళే, సో న్యూ టెరిటరీ కాబట్టి సో మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని, ముఖ్యంగా ప్రెస్, అలాగే నర్సరావుపేట సంబంధించి పార్లమెంట్ 7 నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. మీ ఆశీస్సులు దీవెనలు ఉండి తప్పకుండా ఒక మంచి పార్లమెంట్ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి విధేయుడిగా ఉంటానని, ఎందుకంటే రాజకీయాలలో ఒక నిజాయితీ విధేయత అనేది ముఖ్యం. ఎందుకంటే ఆ నిజాయితీ మనకి లీడర్ కానీ మనకి ఎవరు ప్రజలే.
వేల మంది దాకా మొన్న స్వాగతం పలకటానికి ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి, నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. అపూర్వ స్వాగతం. అట్లానే అనిల్ అన్న మాట్లాడిన తీరు, మాట్లాడిన విధానం పల్నాటి ప్రజల్ని ఆకట్టుకున్నది, వాళ్ళ మనసుకు దగ్గరగా ఉన్నదనేది వాస్తవం. ఖచ్చితంగా ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన స్టైల్ కానీ, ఆయన విధానాలు కానీ, నడవడి కానీ ఖచ్చితంగా palnadu ప్రాంతానికి కరెక్ట్గా సరిపోయింది అని చెప్పి ఈరోజు ప్రజలు చెప్తున్న మాట. ఇదే ఉత్సాహంతో ఈ ఎలక్షన్ 2024 ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 7కి 7 నియోజకవర్గాలు, అట్లానే పార్లమెంట్ స్థానంలో విజయం సాధిస్తుందనే నమ్మకం అందరికీ ఉంది. ప్లస్ ఒక మంచి బీసీలో ఈరోజు ఒక బీసీ అభ్యర్థిని నిలబెట్టడం ఒక సాహసోపేతమైన నిర్ణయం. ఎందుకంటే ఈ పార్లమెంట్లో గతంలో పోలిస్తే ఒక బీసీకి కానీ, ఒక ఎస్సీకి కానీ, ఒక ఎస్టీకి కానీ ఎప్పుడూ కూడా అవకాశం రాలేదు. ఈరోజు మొట్టమొదటిసారి ఒక అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఈరోజు నేను బీసీలు అందరినీ కోరేది ఏంటంటే, వాళ్ళు కూడా కష్టపడి పనిచేసేవాళ్ళు, ఎవరికి వాళ్లే వాళ్ళ నియోజకవర్గాల్లో అభివృద్ధి జరగాలి, కష్టపడి తిరగాలి, కష్టపడి పనిచేయాలని చెప్పి ఒక మనస్తత్వంతో పనిచేసి 5 సంవత్సరాలు కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి కోస్తా జిల్లాలన్నింటిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటే అది palnadu జిల్లాలో. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ 7కి 7 గెలుస్తాం. అనిల్ అన్న రాక ఒక కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఒక బలాన్ని చేకూర్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటంలో సందేహం లేదు. ఈ జిల్లాలో ఖచ్చితంగా ఈ ఉత్సాహాన్ని ముందుకు తీసుకువెళ్తాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయన షెడ్యూల్ ప్రకారం అందరితో కూడా మాట్లాడుకొని ప్రోగ్రామ్స్ కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియపరిచే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయం. ఖచ్చితంగా ఈ నిర్ణయం విజయం సాధించడంలో ఎటువంటి అనుమానం లేదు అని నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, మొన్న మీటింగ్కి కవరేజ్ చేసిన మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe Dot News.